బంగాళాఖాతంలో మోంథా తుఫాను తీవ్రత పెరిగింది. దీంతో తెలంగాణలో మూడు రోజుల పాటు వర్షాలు, ఈదురుగాలులు, ఉరుములు, మెరుపులు ఉండే అవకాశం ఉందని ఐఎండీ హెచ్చరించింది. మంగళవారం, బుధవారం రాష్ట్రంలోని దాదాపు అన్ని జిల్లాల్లో వర్షాలు పడతాయని వాతావరణ శాఖ ప్రకటించింది. ముఖ్యంగా ఉత్తర తెలంగాణ జిల్లాల్లో వర్షాల తీవ్రత ఎక్కువగా ఉండే అవకాశం ఉంది. మోంథా తుఫాను ప్రభావంతో విశాఖ నగరంలో భారీ వర్షం కురుస్తుంది. పలుచోట్ల ఈదురుగాలులు వీస్తున్నాయి. కైలాసపురంలో గాలుల ప్రభావానికి చెట్లు విరిగిపడ్డాయి. పలుచోట్ల రోడ్లపైకి వరద నీరు చేరడంతో వాహనదారులు తీవ్ర ఇబ్బందులు పడ్డారు. చెట్లు, విద్యుత్ స్తంభాల కింద ఉండొద్దని జీవీఎంసీ అధికారులు ప్రజలను అప్రమత్తం చేస్తున్నారు. కాకినాడ జిల్లా ఉప్పాడ బీచ్ రోడ్డును అధికారులు మూసివేశారు. మోంథా తుఫాను ఎఫెక్ట్ నేపథ్యంలో మెరైన్ పోలీసులు, అధికారులు అప్రమత్తమయ్యారు. సముద్ర కెరటాలు ఉవ్వెత్తున ఎగిసిపడుతున్నాయి. దీంతో బీచ్ వద్దకు ఎవరిని అనుమతించడం లేదు. మరోవైపు అక్కడ నివసిస్తున్న మత్స్యకారులు, సామాన్య ప్రజలు భయం గుప్పెట్లో బిక్కుబిక్కుమంటున్నారు. బంగాళాఖాతంలో ఏర్పడిన వాయుగుండం బలపడి మోంథా తుఫాన్గా మారడంతో ఈస్ట్ కోస్ట్ రైల్వే అప్రమత్తమైంది. ప్రయాణికుల భద్రతా దృష్ట్యా నలభై మూడు రైళ్ల సర్వీసులను రద్దు చేస్తున్నట్లు ప్రకటించింది. అక్టోబర్ ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది తేదీల్లో వివిధ ప్రాంతాలకు సర్వీసులను అందించాల్సిన పలు రైళ్లను రద్దు చేస్తున్నట్లు తెలిపింది. అలాగే రద్దు చేసిన రైళ్ల జాబితాను ట్విట్టర్లో పోస్ట్ చేసింది. తెలంగాణలోని ఆరు లక్షలకు పైగా ఆటో డ్రైవర్ల పరిస్థితి చాలా ఇబ్బందికరంగా ఉందని కేటీఆర్ చెప్పారు. తెలంగాణ భవన్కు సోమవారం ఆయన ఆటోలో వచ్చారు. తాను వచ్చిన ఆటోలో మసరత్ అలీ అనే వ్యక్తి అసెంబ్లీ ఎన్నికల సమయంలో రాహుల్ గాంధీ ప్రయాణించినట్లు కేటీఆర్కు చెప్పారు. ఆటో డ్రైవర్లకు అన్నీ చేస్తామని రాహుల్ గాంధీ నాడు హామీ ఇచ్చారని గుర్తు చేశారు. మసరత్ అలీ తనకున్న రెండు ఆటోలు అమ్మి ఆయన ప్రస్తుతం కిరాయి ఆటో నడుపుతున్నట్లు చెప్పారని కేటీఆర్ వివరించారు. భారత ఎన్నికల సంఘం సోమవారం కీలక ప్రకటన చేసింది. దేశవ్యాప్తంగా ఓటర్ల జాబితాలను మరింత ఖచ్చితంగా, పారదర్శకంగా రూపొందించేందుకు ప్రత్యేక సమగ్ర సవరణ కార్యక్రమాన్ని ప్రారంభించింది. ఈ కార్యక్రమం ప్రస్తుతం పన్నెండు రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాల్లో ఒకేసారి అమలులోకి రానుంది. తమిళనాడు కరూర్ తొక్కిసలాట ఘటనలో బాధిత కుటుంబాలను నటుడు, టీవీకే పార్టీ అధినేత విజయ్ సోమవారం పరామర్శించారు. మహాబలిపురంలోని ఓ రిసార్ట్లో బాధిత కుటుంబాలను కలిసిన ఆయన వారిని ఓదార్చారు. వారిని కలిసేందుకు రిసార్ట్లో దాదాపు యాభై గదులను టీవీకే పార్టీ బుక్ చేసింది. పార్టీ ఏర్పాటు చేసిన ప్రత్యేక బస్సుల్లో వారంతా రిసార్ట్కు చేరుకున్నారు. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ సోమవారం ఆసియా దేశాల పర్యటనలో భాగంగా జపాన్లోని టోక్యోకు చేరుకున్నారు. ఈ పర్యటనలో ద్వైపాక్షిక సంబంధాలను బలోపేతం చేయడానికి ముఖ్యంగా వాణిజ్యం, రక్షణ సహకారం, ప్రాంతీయ భద్రతపై దృష్టి సారించారు. ట్రంప్ జపాన్ కొత్తగా ఎన్నికైన ప్రధానమంత్రి సనా తకైచి, జపాన్ చక్రవర్తితో భేటీ కానున్నారు. Team India cricket player Shreyas Iyer ఆసుపత్రిలో చేరాడు. ఆస్ట్రేలియాలో జరిగిన మ్యాచ్లో ఫీల్డింగ్ చేస్తుండగా శ్రేయస్ గాయపడ్డాడు. క్యాచ్ అందుకునే క్రమంలో బలంగా నేలను తాకాడు. దీంతో అతడికి తీవ్ర గాయమైంది. వెంటనే బీసీసీఐ వైద్య బృందం శ్రేయస్ను ఆసుపత్రికి తరలించింది. అయితే తాజాగా ఐసీయూలో చేర్చినట్లు వార్తలు వస్తున్నాయి. అంతర్గత రక్తస్రావం కావడంతోనే మేనేజ్మెంట్ ఈ నిర్ణయం తీసుకుందని తెలుస్తుంది.
బాక్సాఫీస్ వద్ద ఘన విజయాన్ని అందుకున్న కాంతార చాప్టర్ వన్ త్వరలో ఓటీటీలోకి వచ్చేందుకు రెడీ అయింది. ఈ నెల ముప్పై ఒకటి నుంచి అమెజాన్ ప్రైమ్ వీడియోలో ఈ మూవీ స్ట్రీమింగ్ కానుంది. సోషల్ మీడియా వేదికగా అమెజాన్ ప్రైమ్ అధికారికంగా ఈ ప్రకటన చేసింది. రుక్మిణి వసంత్, గుల్షన్ దేవయ్య తదితరులు ఈ ప్రీక్వెల్లో కొత్తగా కనిపించారు. ఈ నెల రెండున థియేటర్లలో విడుదలైన ఈ సినిమా ఎనిమిది వందల కోట్లకు పైగా కలెక్షన్ రాబట్టడం విశేషం.
మరిన్ని ట్రెండింగ్ వీడియోల కోసం News eighteen Telugu YouTube ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.